Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతంగా కేబినెట్ ఆమోదం. ప్రజల ఆకాంక్షలు ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి రాష్ట్ర చిహ్నంలో మార్పులు. 500కే సిలిండర్, ఉచిత విద్యుత్కు ఓకే. వాహన రిజిస్ట్రేషన్లో టీఎస్ బదులు టీజీ. కులగణనకు అంగీకారం. ఏఈఓల భర్తీ. హైకోర్టుకు 100 ఎకరాల కేటాయింపు. 8 నుంచి బడ్జెట్ సమావేశాలు. గ్రూప్ 1కి మరో 160 పోస్టులు కలపడంపై చర్చ. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల భర్తీ, మెగా డిఎస్సి నిర్వహణపై మంత్రివర్గంలో ప్రస్తావన. ప్రత్యేక రాష్ట్రం సాకారమై 10 ఏళ్లు. ఇప్పటి వరకు రాష్ట్ర గీతం లేని తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం అధికారిక గీతాన్ని ఖరారు చేసింది. జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా ఆమోదించింది. మరికొన్ని సంచలన నిర్ణయాలను తీసుకుంది. హామీలను అమలు, పోస్టు భర్తీలపైన అడుగులు ముందుకు వేసింది. హైదరాబాద్. ప్రముఖ కవి అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణను రాష్ట్ర అధికారిక గీతంగా ఎంపిక చేస్తూ రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ రూపం, రాష్ట్ర చిహ్నంలో మార్పు చేయాలని నిర్ణయించింది. ఆదివారం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రిమండలి సమావేశమైంది. రాత్రి 9 గంటల వరకు సుమారు 5 గంటల పాటు సుదీర్ఘంగా సాగిన ఈ సమావేశంలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలు అమలుకు ఆమోదం తెలపడంతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఫిబ్రవరి 8 నుంచి శాసనసభ బడ్జెట్ సమావేశాల నిర్వహణకు గవర్నర్ ప్రసంగానికి ఆమోదం తెలిపింది. వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్లలో తెలంగాణ రాష్ట్రాన్ని సూచించే టీఎస్ అక్షరాలను టీజీగా మార్చేందుకు కేబినెట్ ఓకే చెప్పింది. రాష్ట్రంలో కులగణన జరిపేందుకు కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటుకు 65 ప్రభుత్వ ఐటీఐ కాలేజీలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్గా అప్గ్రేడ్ చేయడానికి పచ్చజెండా ఊపింది. రాష్ట్ర హైకోర్టుకు 100 ఎకరాల భూమిని కేటాయించేందుకు ఆమోదం తెలిపింది. శంకర్పల్లి సబ్ రిజిస్ట్రార్పై వేటు. 60 కోట్ల రూపాయల భూమి అక్రమ రిజిస్ట్రేషన్ వ్యవహారంలో సస్పెన్షన్. హైదరాబాద్ జిల్లా రిజిస్ట్రార్ పాత్రపై ఉన్నతాధికారుల ఆరా. హైదరాబాద్. కేసీఆర్ పాపాలే శాపాలు, తప్పులు మీరు చేసి నిందలు మాపై మోపుతారా? ప్రాజెక్టులు, జలాల పంపిణీలో రాష్ట్రానికి అన్యాయం చేశారు. 60 ఏళ్ల ఉమ్మడి రాష్ట్రంలో కంటే గత 10 ఏళ్లలోనే ఎక్కువ నష్టం. పాపాలు చేసి ఉద్యమం చేస్తానంటే ప్రజలు చెప్పుతో కొడతారు. శాసనసభలో చర్చకు రా, ద్రోహులెవరో తేలిపోతుంది. ప్రాజెక్టులు, జలాలపై 2 రోజులు చర్చిద్దాం, నిజాలు తేలుద్దాం. శ్వేతపత్రం తెస్తాం, మైక్ కట్ చెయ్యం, ఎంతైనా మాట్లాడండి. ప్రాజెక్టుల అప్పగింతకు కేసీఆర్ ఎంపీగా ఉన్నప్పుడే పునాది. జగన్తో కుమ్మక్కై తెలంగాణ నీటిని ఏపీకి దారాదత్తం చేశారు. పోలింగ్ రోజు సాగర్ను ఆక్రమించుకుంటే లొంగిపోయారు.
ఇప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. జగన్ను ఇప్పుడు రమ్మను. వాటాలు తేలే వరకు ప్రాజెక్టులను అప్పగించబోం CM రేవంత్. ప్రాజెక్టులపై కేసీఆర్ నిర్ణయాలను మారుస్తాం ఉత్తమ్. హైదరాబాద్ చేరుకున్న బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సంపత్ కుమార్ తదితరులు. జార్ఖండ్ ఎమ్మెల్యేలు అవుట్, బీహార్ ఎమ్మెల్యేలు ఇన్. హైదరాబాద్ నుంచి సొంత రాష్ట్రానికి జేఎంఎం కూటమి శాసనసభ్యులు. ఆ వెంటనే నగరానికి బీహార్ ఎమ్మెల్యేలు. ఇబ్రహీంపట్నం రిసార్టుకు 12న విశ్వాస పరీక్ష. అప్పటిదాకా ఇక్కడే పర్యవేక్షిస్తున్న టీపీసీసీ నేతలు. హైదరాబాద్. జార్ఖండ్ అసెంబ్లీలో నేడు బలపరీక్ష. జేఎంఎం కూటమికి 46, బీజేపీ కూటమికి 29 సీట్లు. నెగ్గడానికి కావాల్సినవి 41. హేమంత్ ఓటుకు కోటు ఓకే. ఇద్దరు జేఎంఎం ఎమ్మెల్యేల విషయంలో అనుమానాలు. నేడు రాంచీ వెళ్లనున్న తెలంగాణ CM రేవంత్ రెడ్డి. తెలుగు వాళ్ళు ఎక్కడున్నా మనవాళ్లే. చిరు వెంకయ్య సహా పద్మ పురస్కార గ్రహీతల సన్మానంలో CM Revanth, deputy CM Bhatti, మంత్రులు. సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు రాజకీయాలకతీతంగా కలిసి పనిచేయాలి. వెంకయ్య నాయుడు రాష్ట్రపతి కావాలి. ప్రజా సమస్యలపై అవగాహన ఉన్న వాళ్ళని ఎంపీలుగా గెలిపించాలి CM రేవంత్ రెడ్డి. రేవంత్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందాలి. తెలుగు కళామ తల్లికి మూడో కన్ను చిరంజీవి. రాజకీయాల్లో విలువలు ముఖ్యం వెంకయ్య. గద్దర్ పేరిట అవార్డులు సముచితం చిరు. పద్మ అవార్డు గ్రహీతలకు సర్కార్ సన్మానం. హైదరాబాద్ సిటీ. పద్మశ్రీలకు 25 లక్షల అందజేత. 25,000 పింఛన్ ఇస్తామని రేవంత్ ప్రకటన. సున్నా కరెంటు బిల్లు. ఆ దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తోంది. తాజా బడ్జెట్లో భారీ సోలార్ ప్రాజెక్టు. తొలి దశలో కోటి ఇళ్లపై సౌర పలకలు. గువాహటిలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు. కామాఖ్య ప్రాజెక్టుకు శంకుస్థాపన. జనంలోకి వెళ్లాల్సిందే. హ్యాట్రిక్ అంటూ ఏమరపాటు వద్దు. కేంద్ర మంత్రులకు మోదీ హెచ్చరిక. మన విజయాలు ప్రచారం చేయాలి. మిత్రులను కూడగట్టుకోవాలి. ఇలా చేయకనే 2004లో దెబ్బతిన్నాం. నేతలకు మోదీ, అమిత్ షా కర్తవ్య బోధ. గువాహటి. మేం తిడితే తట్టుకోలేవు రేవంత్. తిట్ల పురాణం బంద్ చెయ్. చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మన మంచికే. కాంగ్రెస్ నికృష్ట పాలన చేస్తేనే కేసీఆర్ గొప్పతనం అర్థమవుతుంది. 6 గ్యారంటీలివ్వకుంటే బొంద పెడతాం రేవంత్. నీ జుట్టు మోదీ చేతిలో ఉందా? బడ్జెట్లో ఏం ఇవ్వకున్నా మాట్లాడవేం? ఉప్పల్, మల్కాజ్గిరి సభల్లో కేటీఆర్. హైదరాబాద్ సిటీ. మధురలో ఆ మసీదు గుడిని కూల్చి కట్టిందే. కృష్ణుడి ఆలయాన్ని పడగొట్టి ఔరంగజేబ్ షాహీ ఈద్గా మసీదు కట్టించాడు. ఆర్టీఐ ప్రశ్నకు పురావస్తు శాఖ సమాధానం. ఆధారంగా 1920 నాటి బ్రిటిష్ గెజిట్. న్యూఢిల్లీ. ఎండ ప్రచండమే. ఈసారి వడగాలులు, అధిక ఉష్ణోగ్రతలు. పసిఫిక్లో తీవ్ర దశకు ఎల్నినో. ఏప్రిల్ తర్వాత బలహీనం. నైరుతిపై నిపుణుల భిన్న అభిప్రాయాలు. సెప్టెంబర్ నాటికి లానీనా అభివృద్ధి. విశాఖపట్నం. భానుడి సెగలు మొదలు. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పైపైకి. ఖమ్మంలో 36 డిగ్రీలు నమోదు. వనపర్తిలో 35, పలు చోట్ల 34. బీజేపీలో చేరాలని నాపై ఒత్తిడి చేశారు. ఎప్పటికీ ఆ పార్టీలోకి వెళ్లను కేజ్రీవాల్. ఆప్ మంత్రి అతిషీకి పోలీసు నోటీసులు. న్యూఢిల్లీ.
మణిశంకర్ అయ్యర్ కుమార్తెపై ఫిర్యాదు న్యూఢిల్లీ. సైనిక దుస్తుల అక్రమ విక్రయం వ్యక్తి అరెస్ట్ న్యూఢిల్లీ. శ్రీదేవి మృతిపై యూట్యూబ్లో తప్పుడు చర్చ, మహిళపై సీబీఐ ఛార్జిషీట్ న్యూఢిల్లీ. అమెరికాలో కాండిడా ఆరిస్ కలకలం వాషింగ్టన్. మెట్రోలో అసభ్యంగా ప్రవర్తిస్తే 10,000 ఫైన్ బెంగళూరు. జేఈ మెయిన్ రెండో సెషన్ దరఖాస్తులు షురూ న్యూఢిల్లీ. రాష్ట్ర హోదా కోసం లద్దాఖ్ వాసుల భారీ ర్యాలీ లేహు. పలచబడ్డ పార్లమెంట్ ఎన్నికల పర్యటనల్లో పార్టీల పెద్దలు, బోసిపోయి కనిపిస్తున్న ఉభయ సభలు, లోక్సభ ఎన్నికల ఎఫెక్ట్ న్యూఢిల్లీ. రామమందిరం కవరేజీలో బీబీసీ పక్షపాతం, బ్రిటన్ ఎంపీ బాబ్ బ్లాక్మన్ మండిపాటు న్యూఢిల్లీ. ట్రాఫిక్ బెంగళూరు దేశంలోనే ట్రాఫిక్ కష్టాల్లో తొలి స్థానం బెంగళూరు. భారత దౌత్య కార్యాలయంలో ఐఎస్ఐ ఏజెంట్ సత్యేంద్ర మీరట్లో అరెస్టు చేసిన యూపీ ఏటీఎస్ లక్నో. బలమున్నా భయమే, చంపై సోరెన్ సర్కారుకు నేడు విశ్వాస పరీక్ష రాంచీ, హైదరాబాద్. ఒక్కో స్థానానికి ముగ్గురు నుంచి ఐదుగురు లోక్సభ అభ్యర్థుల ఎంపికపై రేపు ప్రదేశ్ ఎన్నికల కమిటీ భేటీ, ఆశావాహుల ప్రాథమిక వడపోత, పాల్గొననున్న స్క్రీనింగ్ కమిటీ హైదరాబాద్. ఖమ్మంలో బంగ్లాదేశీయులు 19 ఏళ్ల క్రితం దేశంలోకి అక్రమంగా చొరబాటు, ఇల్లు కట్టుకొని వివాహాలు చేసుకుని జీవనం. ఆపరేషన్ స్మైల్లో వారి పిల్లల గుర్తింపు, విచారణతో వెలుగులోకి, నలుగురి అరెస్ట్, కొన్నేళ్ల కిందటే వెళ్లిపోయిన కీలక నిందితురాలు. ఖమ్మం. ఎడారి చెరసాలలో ఆగిన ప్రవాసి గుండె, సౌదీలో గతేడాది నవంబర్లో మరణించిన సిద్దిపేట జిల్లావాసి, చాలా ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. గడువు ముగిసిన వీసాతో స్వదేశానికి వచ్చేందుకు యత్నించి జైలు పాలు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు మూడో స్థానమే. కేటీఆర్ కండకావరమే ఆ పార్టీ కొంప ముంచింది. హామీలను అమలు చేయని కాంగ్రెస్కు ఓటు ఎందుకు వేయాలి? బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. మహబూబ్ నగర్ న్యూటౌన్. టేక్ అన్న లతో ఆందోళన, సొంతంగా గ్రానేడ్ లాంచర్ల కర్మాగారాలు, అడవుల్లో సొంతంగా రాకెట్ల తయారీలు. ప్రస్తుతానికి వాటి వైఫల్యాలు ఎక్కువే. వైఫల్యాల రేటు తగ్గితే కూంబింగ్ భద్రతా దళాలకు ముప్పే. చర్ల. కాంగ్రెస్ పెద్దల జేబులు నింపుతున్నారు. రాహుల్ యాత్రకు బస్సు పంపిన రేవంత్, తరుణ్ చుగ్. భగత్ నగర్. చీటింగ్ కేసులో లంచం డిమాండ్, 20,000 తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన మహమ్మదాబాద్ ఎస్ఐ మహబూబ్ నగర్. ఆన్లైన్లో వీఐపీ బ్రేక్ టికెట్ల విక్రయాలు తిరుమల. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, మావోయిస్టు మృతి దుమ్మగూడెం. వ్యవసాయ శాఖలో 917 ఖాళీలు, కొత్త డివిజన్లు, మండలాల్లో ఇన్ఛార్జీలే దిక్కు. 5 ఏళ్లుగా కదలని పదోన్నతుల ప్రక్రియ పూర్తయితే మరో 539 పోస్టులకు ఛాన్స్. కాంగ్రెస్ పాలనలోనైనా మోక్షం కలిగేనా? హైదరాబాద్.
పాలేరు జలాశయం వద్ద ఉద్రిక్తత. స్వయంగా గేట్లెత్తి పాత కాల్వకు నీటిని విడుదల చేసిన రైతులు. పోలీసుల సహకారంతో గేట్లు మూసిన అధికారులు. కూసుమంచి. రాజకీయాల్లోకి వెళ్తున్న త్వరలో ఉద్యోగానికి రాజీనామా ఇక ప్రజాసేవలోనే. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కాదు పార్టీలోనూ స్వేచ్ఛ గడల. హైదరాబాద్, వేములవాడ. అర్ధరాత్రి హాస్టల్లోకి ఆటో డ్రైవర్లు. విద్యార్థినులతో అనుచిత ప్రవర్తన. ఫిర్యాదు చేసినా పట్టించుకోని వార్డెన్. భువనగిరిలో ఇద్దరు బాలికల ఆత్మహత్యపై అనుమానాలు. ఆసుపత్రి వద్ద పార్టీల నేతలు, పలు సంఘాల ఆందోళనలు. తీవ్రంగా హింసించడంతోనే మృతి. నిర్వాహకుల్లో ఐదుగురిపై భవ్యశ్రీ, వైష్ణవి తల్లిదండ్రుల ఫిర్యాదు. భువనగిరి టౌన్. ఆత్మహత్య చేసుకున్న భవ్యశ్రీ, వైష్ణవి ఫైల్. భవ్యశ్రీ మృతదేహంపై గాయాలు. భవ్యశ్రీ హాస్టల్లో జరుగుతున్న ఘటనలపై 15 రోజుల క్రితం ఫోన్ ద్వారా చెప్పింది. హాస్టల్ను, పాఠశాలను వదిలేసి ఇంటి వద్దే చదువుకొని పరీక్షలు రాస్తానని అడిగింది. మేమే నచ్చజెప్పి హాస్టల్లోనే ఉంచాం. భవ్యశ్రీ కాళ్ళు, చేతులు, మెడపై గాయాలున్నాయి. హాస్టల్ వంట గదిలో జరుగుతున్న అకృత్యాలపై విచారణ జరిపి బాధ్యులను శిక్షించాలి. కోడి లలిత, భవ్యశ్రీ తల్లి. చెల్లికే గౌరవం ఇవ్వని జగన్ అర్జునుడు ఎలా అవుతాడు? పవన్ కళ్యాణ్. అమరావతి. వీకెండ్ విహారం. శని, ఆదివారాల్లో కుటుంబ సమేతంగా టూర్లకు ప్లాన్. యాదాద్రి, ఏడుపాయల తదితర పుణ్యక్షేత్రాల్లో పెరిగిన రద్దీ. ఇదంతా మహిళలకు ఉచిత ప్రయాణ పథకం ఫలితమే. ఆధార్తో కొన్ని చోట్ల చిక్కులు. త్వరలో గుర్తింపు కార్డులు. హైదరాబాద్. త్వరలో ఉచిత ప్రయాణ గుర్తింపు కార్డు. ప్రత్యేక సీట్లు, బస్సుల కోసం పురుషుల డిమాండ్. అపోలో మైక్రోసిస్టమ్స్ లాభంలో 35% వృద్ధి. హైదరాబాద్. ఈసారికి అంతే. రెపో రేట్లలో యథాతథ స్థితి. 8న RBI policy. Mumbai, New Delhi. Mukesh Ambani branding అదుర్స్. ప్రపంచంలో రెండో స్థానంలో అంబానీ. న్యూఢిల్లీ. పేటీఎంకు గుడ్ బై చెప్పండి, ఇతర యాప్లకు మళ్లండి. ట్రేడర్లకు సీఏఐటీ సూచన. న్యూఢిల్లీ. డిపాజిట్ల సేకరణలో బీఓఎందే పైచేయి. న్యూఢిల్లీ. ఆయిల్ కంపెనీలు పెట్టుబడి 1.2 లక్షల కోట్ల రూపాయలు. న్యూఢిల్లీ. విజయం పరిపూర్ణం. డేవిస్ కప్ పోరులో పాకిస్తాన్ చిత్తు. వరల్డ్ గ్రూప్ 1కు భారత్ అర్హత. ఇస్లామాబాద్. ఇక బౌలర్ల చేతుల్లో. ఇంగ్లాండ్ లక్ష్యం 399, ప్రస్తుతం 67/1. భారత్ రెండో ఇన్నింగ్స్ 255. గిల్ శతకం. రెండో టెస్ట్. వైజాగ్లో ఆడకపోతే అంతే. సాగర తీరాన రెండో టెస్టు అత్యంత ఆసక్తికరంగా సాగుతోంది. లక్ష్యం 399 పరుగులైనా ఇంగ్లాండ్ బజ్బాల్ గేమ్ అభిమానుల్లో గుబులు పుట్టిస్తుండగా వారి దూకుడుకు చెక్ పెట్టేందుకు భారత బౌలర్లు సైతం ఆత్మవిశ్వాసంతో సిద్ధమయ్యారు. ఈ తరుణంలో సోమవారం ఆట ఎలాంటి మలుపులు తీసుకుంటుందన్నది ఉత్కంఠను రేకెత్తిస్తుంది. విశాఖపట్నం. కేన్ రచిన్ శతక మోత. న్యూజిలాండ్ 258/2 సౌత్ ఆఫ్రికాతో తొలి టెస్ట్. మౌంట్ మాంగానుయ్.
CEO నియామకంపై వెనక్కు తగ్గను. IOA chief PT Usha. New Delhi. Bulls Giants జయకేతనం. New Delhi Pro Kabaddi season 10. Golden rice సమ్మిట్లో బ్రోచర్ను ఆవిష్కరిస్తున్న మంత్రి తుమ్మల. వచ్చే ఖరీఫ్ నుంచి పంటలకు బోనస్. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి ప్రాధాన్యం. భారత్ రైస్ హాస్యాస్పదం. సన్న బియ్యం ఇస్తే సంతోషమే. బియ్యం ఎగుమతులపై నిషేధంతో ఇబ్బందులు. తుమ్మల. హైదరాబాద్. 2022-23 కస్టమ్స్ మిల్లింగ్ రైస్ సేకరణకు బ్రేక్. ప్రొక్యూర్మెంట్ నిలిపివేయాలని జిల్లా మేనేజర్లకు ఆదేశాలు. హైదరాబాద్. అనితా రామచంద్రన్ పంచాయతీరాజ్కు, టీఎస్పీఎస్సీ కార్యదర్శిగా నవీన్ నికోలస్, I&PR కమిషనర్గా హనుమంతరావు. రాష్ట్రంలో పలువురి ఐఏఎస్ల బదిలీలు. హైదరాబాద్. నిజాం షుగర్స్ పునరుద్ధరణపై నివేదిక ఇవ్వండి. నిర్ణీత గడువు పెట్టుకోండి. కేబినెట్ సబ్ కమిటీకి సూచించిన CM Revanth Reddy. Hyderabad. BRS శకం ముగిసింది. కె లక్ష్మణ్. హైదరాబాద్. పూలే విగ్రహం కోసం 12న మహాధర్నా. కవిత. ఆర్టీసీని పునర్నిర్మించాలి. కోదండరాం. టీఎంయూ ప్రధాన కార్యదర్శిగా అశ్వత్థామరెడ్డి ఎన్నిక. హైదరాబాద్ మన్సూరాబాద్. కాంగ్రెస్లో చేరి ఎంపీగా పోటీ. గాలి వినోద్. బర్కత్పుర. కేటీఆర్కు వేల కోట్ల బినామీ ఆస్తులు. గజ్జెల కాంతం. సంక్షేమమే మా అజెండా, సామాజిక న్యాయమే మా జెండా. రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. హైదరాబాద్. అమెరికా ప్రోత్సాహంతోనే పాలస్తీనాలో మరణ హోమం. డి రాజా. రామ్నగర్. ఎన్హెచ్ఎం నిధుల్లో రాష్ట్రానికి మొండి చేయి. గత నాలుగేళ్లలో విడుదలైంది 2,621 కోట్ల రూపాయలే. లబ్ధి పొందిన రాష్ట్రాల్లో తెలంగాణకు 15వ స్థానం. భారీగా నిధులు పొందిన 10 రాష్ట్రాల్లో 7 ఉత్తరాదివే. నాలుగేళ్లలో ఆ ఏడింటికే 57,210 కోట్లు విడుదల. అన్ని రాష్ట్రాలకు కలిపి అందింది 1.11 లక్షల కోట్లు. లాబీయింగ్, కేంద్రంతో సఖ్యత ఆధారంగానే నిధులు. హైదరాబాద్. కృష్ణా జలాలపై ప్రభుత్వ వైఖరి రైతాంగానికి గొడ్డలి పెట్టు. సీనియర్ నేతలతో కేసీఆర్ భేటీ. రేపు తెలంగాణ భవన్కు కేసీఆర్. కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల అప్పగింతపై నిరసనలకు బీఆర్ఎస్ నిర్ణయం. త్వరలో నల్గొండలో కేసీఆర్ సభ. హైదరాబాద్. గంపగుత్తగా కృష్ణా బోర్డుకు తెలంగాణ ప్రాజెక్టుల అప్పగింత. ప్రాజెక్టులపై చర్చ పెడితే దిమ్మతిరిగే జవాబు చెప్తాం. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలకు సర్కార్దే బాధ్యత. కాంగ్రెస్ 420 హామీలను నెరవేర్చే వరకు పోరాటం. మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీర్ హరీష్ రావు. పటాన్ చెరు, వనస్థలీపురం. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.